Allu అర్జున్కి గత 2 రోజుల క్రితం ఉత్తమ నటుడిగా నేషనల్ అవార్డు వచ్చింది. ఇక ఈ అవార్డు పుష్ప సినిమాలో తన నటనకి లభించింది. అయితే ఈ సినిమా చూసిన ఎవరైనా సరే అల్లు అర్జున్కి అవార్డు ఇవ్వాల్సిందే అంటారు. ఎందుకంటే పుష్ప సినిమాలో అంత అద్భుతంగా నటించారు అల్లు అర్జున్. ఎవరైనా సరే అలాంటి పాత్రల్లో నటించడానికి ముందడుగు వెయ్యరు. కానీ అలాంటిది అల్లు అర్జున్ మాత్రం నటుడు అంటే ఎలాంటి పాత్రలోనైనా ఒదిగిపోయి నటించాలి అని ఒకే ఒక పాలసీని నమ్ముకొని పుష్ప సినిమాలో తన యాక్టింగ్తో కుమ్మేశారు. తన బాడీ, ఫేస్, డైలాగ్ ఇలా ప్రతి ఒక్కటి మార్చుకొని యాక్టింగ్లో ఇరగదీశారు. అయితే ఈయన నటనకి గాను నేషనల్ బెస్ట్ యాక్టర్ అవార్డు రావడంతో చాలా మంది మిగతా హీరోల అభిమానులు కుళ్ళుకుంటున్నారు. అంతేకాదు, బన్నీకి అవార్డు రావడం ఓర్వని కొంతమంది నెటిజన్స్ అయితే కావాలనే అల్లు అర్జున్ పై కొన్ని ప్రచారాలు చేస్తున్నారు. అదేంటంటే అల్లు అర్జున్ ఈ అవార్డు కోసం కొన్ని కోట్లు ఖర్చు పెట్టాడని, అన్ని కోట్లు ఖర్చు పెట్టడం వల్లే అల్లు అర్జున్కి అవార్డు వచ్చింది అంటూ నెగటివ్ కామెంట్స్ పెడుతున్నారు. అల్లు అర్జున్కి ఉత్తమ నటుడిగా అవార్డు రావడం కోసం అల్లు అర్జున్ పిఆర్టీ 4-5 కోట్ల వరకు ఆ అవార్డు ఇచ్చేవారికి లంచం ఇచ్చారని, ఈ కారణంతోనే ఎందరో తమ యాక్టింగ్తో జనాలను ఆకట్టుకున్న హీరోలకి అవార్డు రాకుండా అల్లు అర్జున్ని వరించిందని, దీనికి ప్రధాన కారణం అల్లు అర్జున్ డబ్బులు పెట్టి ఆ అవార్డును కొనుక్కున్నారు అంటూ దుష్ప్రచారాలు చేస్తున్నారు. కానీ దీనికి అల్లు అర్జున్ అభిమానులు ధీటుగా సమాధానమిస్తున్నారు. అసలు పుష్ప సినిమా జనాల్లోకి వెళ్ళినట్టుగా ఏ సినిమా కూడా వెళ్ళలేదు. ఇందులోని డైలాగ్స్ నుండి పాటల వరకు ప్రతి ఒక్కరూ చాలా ఎంజాయ్ చేశారు. విదేశాల క్రికెటర్లు, రాజకీయ నాయకులు సైతం పుష్ప సినిమాలోని పాటలకు స్టెప్పులు వేశారు. ఇక ఇలాంటి అల్లు అర్జున్ చేసిన పుష్ప సినిమాలో ఇంకెవరు నటించలేరు, అవార్డు స్వయంగా ఆయనను వరించింది అంటూ వారు పెట్టిన కామెంట్లకు రివర్స్ కౌంటర్లు ఇస్తున్నారు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.